జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మిథున రాశి కలిగిన వారిలో స్త్రీ పురుషుల ఇరువురిలో ఫిబ్రవరి మాసమైనటువంటి ఈ రెండవ నెలలో ఒకటవ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని ఇరవై ఇరవై తొమ్మిదవ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ ఇరవై తొమ్మిది రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులకు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, ఈ సమయకాలం ఏ ఏ అంశాలలో ఎటువంటి పరిస్థితులు స్థితిగతులను చూపిస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తెలియపరుస్తాను. ముందుగా ఈ మిథున రాశి కలిగినటువంటి వారిలో కొన్ని వివాహేతర సంబంధాల వలన పడేటటువంటి కొన్ని బాధల గురించి మనం పరిశీలించినట్టయితే, ఒక్కొక్కరు ప్రేమికుల మధ్య ప్రేమ ఏర్పడిన తర్వాత ఆ ప్రేమ అనేది కొన్ని రోజులు కలిసి ఉండటం, కొన్ని రోజులు విడిపోవటము, మళ్ళా నాలుగు రోజులు మంచిగా మాట్లాడుకోవటము, మళ్ళా నాలుగు రోజులు గొడవలు పడటము, ఇలా వాళ్ళ ప్రేమంతా ఎప్పుడు చూసినా సమస్యలు, గొడవలు, చికాకులు, కొట్లాటలు జరిగేటటువంటివి కొంతమందిలో ఎవరైతే ఉన్నారో వారికి ఈ మధ్యకాలంలో కాస్త స్టాండర్డ్ ఏర్పడేటటువంటి పరిస్థితి, అంటే ఈ గొడవలు, సమస్యలు, చికాకులు పడకుండా కాస్త కుదురుపడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ప్రేమికులకు ఉంటుంది. అలాగే కొంతమంది అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాల వల్ల ఏర్పడినటువంటి పరిచయాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిచయాల్లో ఒక్కొక్కరు కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు ఏర్పడటము, అలాగే కొంతమంది ప్రేమించుకున్న కొన్ని రోజులకి మధ్యనే కొన్ని లేనిపోయినటువంటి దురు అలవాట్లకి, చెడు అలవాట్లకు వెళ్ళటం, వాటి వలన ఇరువురు మధ్యన కొంత నమ్మకం, అభిమానం పోగొట్టుకోవటం, ఆ నమ్మకం అభిమానం పోగొట్టుకొని ఒక్కొక్కరు వారి స్వార్థానికి ఒకరిని ప్రేమిస్తూ, ఒకరిని ఇష్టపడుతూ, ఒకరిని మనసులో పెట్టుకొని ఒకరిని దూరం చేసుకొని, ఒకరితో నటిస్తూ, ఒకరితో మాట్లాడుతూ, ఇలాగా ఒక్కొక్కరు రంగులు రంగులు కలిగినటువంటి మనసుతో కొన్ని బంధాలు, స్నేహాలు చేసేటటువంటి వాళ్ళని కొంతమందిని మనం పరిశీలిస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్కరికి భార్య పిల్లలు, కుటుంబం ఉండి, నలుగురు చెప్పగలిగిన వారు ఉండి, పది మందిలో విలువ కలిగిన వారై ఉండి కూడా ఒక్కొక్క సందర్భంలో వారిని దూరం చేసుకొని మరీ ఒకరిని ఇష్టపడేది కుటుంబ పరిస్థితి వలనో, వ్యక్తిగత పరిస్థితుల వలనో, ఏ సమస్యల వలనో తెలియక ఇష్టపడి కూడా ఏ బ్రతుకు తెరువు, ఏ జీవితం కోసమైతే కొన్నిటిని వదులుకొని వారు ముందుకు వెళ్ళారో తీరా అది కొంతకాలం నీటి మీద నిలకడలాగా తేలిపోవటము, ఎక్కువ రోజులు కలిసి ఉండలేకపోవటము, ఒకరు దగ్గరైనా ఒకరు దూరం అవ్వటము, దూరమై అన్నీ పోగొట్టుకున్న వ్యక్తి గురించి ఒకరు ఆలోచించినా తిరిగి అది అందలేకపోవటము, ఆ తరహా సమస్యల వలన బాధపడేటటువంటి కొన్ని వివాహేతర అక్రమ సంబంధాలు కలిగినటువంటి వారికి మాత్రము ఈ సమయకాలము ఇంకాస్త బాధను మిగిల్చేటటువంటి పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. తర్వాత వారి వారి పరిస్థితుల్లో కూడా అన్యోన్యంగా బతికే కుటుంబాల నుంచి కూడా సమస్యల్లో పడి సలిమంటల్లో సగం కాలేటటువంటి శవం మాదిరిగా తయారయ్యేటువంటి పరిస్థితులు వచ్చి మానసికంగా మనశ్శాంతి లేకుండా జీవించేటువంటి పరిస్థితుల వల్ల వారికి ఇంకొంత బాధ ఎదురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీకు మీరుగా ఆలోచించి నిదానంగా నిర్ణయం తీసుకొని ఎక్కడి నుంచి వచ్చామా తిరిగి అక్కడికి చేరుకోగలిగే పరిస్థితులు చేసుకోగలిగితే ఈ సమయకాలంలో కొంతవరకు మీకు మనశ్శాంతి దొరికే అవకాశం ఉంటుంది. అలాగే ప్రేమికుల మధ్య దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఈ ఫిబ్రవరి మాసంలో ఏమైనా జరుగుతుందా? నిజానికి ఇప్పుడు వరకు ఎవరైతే మీ ప్రేమికుల అభిమానికుల ప్రేమికుల మధ్య అభిమానం అయితే ఉంటుందో ఈ ప్రేమికులను విడదీయటానికి కొన్ని సమస్యలు స్నేహితుల రూపంగా అయినా రావచ్చు, వేరే వాళ్ళ పరిచయాల రూపంగా అయినా రావచ్చు, లేదంటే పెద్దవాళ్ళ నుంచైనా పిల్లలకి, పిల్లల నుంచైనా పెద్దవాళ్ళకి, ఈ రకంగా కొన్ని విభేదాల సమస్యలు ఏర్పడి ప్రేమికుల మధ్య కొన్ని మనస్పర్ధలు ఏర్పడి ఒకరికొకరు దూరం అయ్యే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి అందులో కూడా కాస్త ముందు చూపుతూ ఉండి జాగ్రత్తగా మెసులుకోవటం మంచిది. అలాగే దూరమైనటువంటి వారు కలవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. ఒక్కొక్కరు ఏంటంటే విడిపోయినటువంటి వారు కొన్ని పరిస్థితుల వలన దూరమైన మనసు ఇష్టపడినటువంటి వారు మాత్రం వారి గురించి పదే పదే ఆలోచిస్తూ విసారిస్తూ ఎన్ని విధాలుగా దగ్గర అవ్వాలన్నా కాక బాధపడే పరి పరిస్థితులు ఎవరికైతే ఉంటాయో వారికి ఈ సమయకాలంలో మాత్రము కొంతమేర కొంత తృప్తి కలిగినటువంటి అంశాలు అంటే వారు ఎదురుపడటము, మెసేజ్ చేయటము, ఫోన్ చేయటము, మాట్లాడటము, ఏదో ఒక రూపంలో మాత్రం తిరిగి నాతో మాట్లాడారు అనేటటువంటి సంతోషం ఏర్పడే పరిస్థితి మాత్రం ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రం తప్పకుండా ఉంటుంది. ఈ సమయకాలం మీరు ప్రేమించినటువంటి ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి సమయం కాబట్టి మీ మనసులో ఏదైతే ఒకరిని ఇష్టపడుతున్నటువంటి అంశం ఉందో అది యథార్థంగా పెద్దవాళ్ళకి కాకుండా ఇంట్లో ఎవరైతే మీరు చెబితే వినగలిగిన వారు ఉంటారో వాళ్ళ ద్వారాగా పెద్దలకు తెలియపరచండి. చాలా తప్పకుండా మీకు మంచి జరిగే పరిస్థితి జరుగుతుంది. కొంతమంది ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించిన వ్యక్తితో తెలియపరచాలా వద్దని సందిగ్ధంలో ఉన్నటువంటి ప్రేమికులకు కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి తొమ్మిదో తారీఖు అమావాస్య దాటినాక పదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు, అంటే ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమిలో వరకు మాఘశుద్ధ పౌర్ణమి అనేది ఇరవై నాలుగో తారీఖు వస్తుంది కనుక ఈ సమయంలో మీరు మీ ప్రేమకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రేమించిన వ్యక్తితో తెలియపరచుకోవటం వలన తప్పకుండా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే కొన్ని కొన్ని ప్రేమ సంబంధించినటువంటి సమస్యలు ఒక్కొక్కరు మనిషికి మాటకి విలువ లేకోకుండా మనసు కనిపించినట్టుగా నడవటం వలన కొంతమంది ప్రేమించేటప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ ప్రేమలో పడిన తర్వాత ఇంట్రెస్ట్ లేకపోవటం, ప్రేమికుల మధ్య ఏదైనా సమస్య వస్తే ఎదుర్కోలేకపోవటం, ఏదైనా చిన్న చిన్న సమస్య రాగానే ఒకరికొకరు సంబంధం లేకుండా విడదీసుకుని వెళ్ళిపోవటము, ఈ తరహా సమస్యల వలన కూడా పెద్దవాళ్ళ నుండి పిల్లలకి సమస్యలు ఏర్పడటము, ఒక్కొక్కసారి పిల్లల నుండి పెద్దవాళ్ళకి సమస్యలు ఏర్పడి నలుగురిలో సమాజంలో ఎక్కడ ఏ పరువు ప్రతిష్టలు కోల్పోతామో తెలియని భయభ్రాంతులతో పెద్దలు బాధపడటము, ఈ తరహా సమస్యలన్నీ కూడా ఒక్కొక్కసారి ప్రేమలో నుంచే మొదలైనవి అయినప్పటికీ దాన్ని ప్రేమని వివాహం వరకు తీసుకెళ్ళి గెలుచుకునేది ఒక భాగం అయితే దాన్ని చేజార్చుకునేది తొమ్మిది భాగాలుగా ఉంటాయి. కాబట్టి ఈ సమయకాలం ప్రేమకు సంబంధించినటువంటి వారికి కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందులో తగు జాగ్రత్తగా ఉండాలి. సహజంగా కొంతమంది పిల్లలు తల్లిదండ్రులను కాదని పరాయి వారి మార్గంలో ఉన్నారంటే ఒక్కొక్కరు మనం ఏది చెప్పినా వినుకోకుండా పరాయి వారి మార్గంలో నడుస్తూ ఉన్నా ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాని స్థితిగతులు వెళ్ళిపోయినా, కొన్ని వివాహేతర సంబంధాల వలన మైండ్ కరెక్ట్గా లేకుండా తిరుగుతున్నా, అవి కొన్ని చెడు ప్రయోగాల వలనైనా కావచ్చు, కొంతమంది వశీకరణ ప్రయోగాలు చేయటం వలనైనా, మరుగుమందు చెడు మందులు పెట్టడం వలన కూడా కొంతమంది ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లోకి దిగజారిపోయే పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ తరహా సంబంధించినటువంటి సమస్యల వలన ఏదైనా పరిస్థితుల వలన మీకు ఇబ్బంది కలుగుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి పూర్తిగా మీరు మీ సమస్యని ఎలా పూర్తిగా అవరోధించవచ్చు, ఏ విధంగా మీ సమస్యని పదకొండు రోజులు క్లియర్ చేసుకోవచ్చు అనేది దానికి సంబంధించిన తగు పరిష్కారాలు కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.